శ్రీమాత నమః. నమస్తేనండి. అందరూ బాగుండాలని, లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజే సోమవతీఅమావాస్య. అమావాస్య తిథి సోమవారం వస్తే దానినే సోమవతీఅమావాస్య అంటారు. హిందూ సనాతన ధర్మంలో ఈ సోమవతి అమావాస్యకు చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఈ అమావాస్య రోజున శివారాధనకు చాలా విశిష్టమైనది కనుక అత్యంత అరుదైనగా వచ్చే ఈ సోమవతీఅమావాస్య రోజున చేసే శివారాధన మన ఇంట్లో ప్రతికూల శక్తుల కారణంగా కలిగే అశాంతిని, దారిద్ర్య బాధలను పోగొడుతుంది అని పెద్దలు చెబుతూ ఉంటారు. ఈ సోమవతీఅమావాస్య రోజున ఎలాంటి పరిహారాలు చేస్తే సుఖ సంతోషాలు కలుగుతాయో తెలుసుకుందాము. హిందూ పంచాంగం ప్రకారము ప్రతి నెలలో అమావాస్య వస్తుంది. అయితే అమావాస్య సోమవారం రోజున వస్తే దానినే సోమవతీఅమావాస్య అంటారు. ఈ సోమవతీఅమావాస్య పురాణ కథనం ప్రకారము దక్ష ప్రజాపతి తాను చేస్తున్నటువంటి యజ్ఞానికి తన కుమార్తె సతీదేవిని అల్లుడైనటువంటి పరమశివుని ఆహ్వానించకుండా వారిని అవమానిస్తాడు. అయితే శివుడు వద్దన్నా కూడా వినకుండా యజ్ఞానికి ఆహ్వానం లేకుండా వెళ్ళిన సతీదేవి అవమానానికి గురై శరీర త్యాగం చేస్తుంది. అలా సతీదేవి మరణ వార్త తెలిసి ఆగ్రహించినటువంటి పరమేశ్వరుడు తన జటాజూటం నుంచి వీరభద్రుని సృష్టిస్తాడు. సమస్త ప్రమదగణాలతో కలిసి వీరభద్రుడు దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేసి యాగానికి వచ్చినటువంటి వారందరినీ కూడా చితకబాదుతాడు. అలా శివుని అవమానించే కార్యక్రమంలో పాల్గొన్నందుకు శివగణాల చేతిలో చంద్రుడు కూడా చావు దెబ్బలు తింటాడు. ఆ సమయంలో ఒంటి నిండా కూడా గాయాలతో తీవ్రమైన బాధతో చంద్రుడు పరమశివుని శరణు వేడుకుంటాడు. అలా చంద్రుని అవస్థను చూసి మనసు కరిగిపోయినటువంటి భోళాశంకరుడు త్వరలో రానున్న అమావాస్యతో కూడిన సోమవారం నాడు తనకు అభిషేకం జరిపిస్తే తిరిగి చంద్రుడు సంపూర్ణ ఆరోగ్యవంతుడు అవుతాడని అభయమిస్తాడు. అలా ఆనాటి నుంచి సోముడు అంటే చంద్రుని పేరిట సోమవారం అమావాస్య కలిసి వచ్చిన రోజునే సోమవతి అమావాస్యగా జరుపుకుంటూ ఉన్నారు. మార్గశిర బహుళ అమావాస్య ఈ రోజున సోమవారము తెల్లవారుజాము నుంచి మరుసటి రోజు తెల్లవారుజాము మూడు గంటల వరకు ఈ సోమవతీఅమావాస్య ఉంది. కాబట్టి డిసెంబర్ ముప్పైవ తేదీననే సోమవతి అమావాస్యగా జరుపుకోవాలని చెబుతూ ఉన్నారు. ఈ సోమవతి అమావాస్య పూజను ఉదయం ఐదు గంటల నుంచి ఏడు గంటల లోపు కానీ లేదా ఉదయం తొమ్మిది గంటల నుంచి పదిన్నర గంటల లోపు కానీ చేసుకోవాలి. ఉదయం వీలు కాని వారు సాయంత్రము నాలుగు గంటల నుంచి ఆరు గంటల లోపు చేసుకొనవచ్చును. ఈ సోమవతీఅమావాస్య పూజా విధానం ఏంటి అంటే, సోమవతీఅమావాస్య రోజున నదిలో స్నానం చేసి పరమేశ్వరునికి గంగాజలంతో పంచామృతాలతో అభిషేకం చేస్తే విశేషమైన పుణ్యఫలితం లభిస్తుందని శాస్త్రవచనము.
కనుక వ్యాస మహర్షి రచించినటువంటి శివపురాణం ప్రకారము ఈ సోమవతీఅమావాస్య రోజున పుణ్యనదుల్లో స్నానం ఆచరించిన వారికి వెయ్యి గోవులు దానం చేసిన పుణ్యం లభిస్తుందని తెలుస్తుంది. ఈ సోమవతీఅమావాస్య రోజున కొన్ని పరిహారాలు పాటించినట్లయితే లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. కనుక ఈ అమావాస్య రోజున రావి చెట్టుకు శ్రీ మహావిష్ణువుకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తే మనకున్నటువంటి దరిద్రమంతా కూడా పోతుంది. రావి చెట్టుకు నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణలు చేయాలి. అలా వీలు కాని వారు శివపంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ రావి చెట్టుకు పదకొండు సార్లు ప్రదక్షిణలు చేస్తే సరిపోతుంది. శివకేశవులకు నైవేద్యంగా సమర్పించినటువంటి పండ్లను బ్రాహ్మణులకు దానంగా ఇవ్వాలి. ఈ సోమవతీఅమావాస్య రోజున ఇంటికి ఈశాన్య దిక్కులో సాయం సంధ్య వేళ ధనలక్ష్మి ప్రీతి కోసము ఆవునేతితో దీపం వెలిగించి ఆ ప్రమిదలో కుంకుమ పువ్వు, పచ్చకర్పూరం వేసి నమస్కరించుకుంటే దరిద్రమంతా పోయి ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ఈ సోమవతీఅమావాస్య రోజున అన్నదానం చేస్తే అనంత కోటి పుణ్య ఫలితం లభిస్తుందని, అమావాస్య రోజున నల్ల చీమలకు పంచదార కలిపిన పిండిని ఆహారంగా పెట్టడం వల్ల మన జీవితంలో ఎదురయ్యే కష్టాలు తొలగిపోయి కుటుంబంలో ఐక్యత వృద్ధి చెందుతుంది. కనుక శివపురాణంలో సూచించిన విధంగా ఈ పరిహారాలు చేయడం వలన ఇంట్లోని పేదరికం తొలగిపోయి ఆర్థిక శ్రేయస్సు కలుగుతుంది. ఏ వ్రతమైనా పూజైనా పూజ పూర్తయిన తర్వాత కథను చదువుకొని అక్షతలు వేసుకుంటేనే పూజ సంపూర్ణమవుతుంది. అందుకే వ్రత కథను తప్పకుండా చదువుకోవాలి. ఇక ఈ సోమవతీఅమావాస్య కథను గురించి తెలుసుకుందాము. ఒక ఊరిలో నిరుపేద దంపతులు యుక్త వయస్కురాలైనటువంటి కూతురుతో నివసిస్తూ ఉండేవారు. ఆ దంపతులు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా తమ కూతురికి వివాహం చేయకల్ చేయలేకపోయారు. అయితే ఒక రోజున ఒక ముని పుంగవుడు వారి ఇంటికి ఆతిథ్యానికి రాగా అతనిని సగౌరవంగా గౌరవించి భోజనానంతరము తమ కుమార్తె విషయం తెలిపి ఆశీర్వదించమని ఆ మునిని అప్పుడు ఆ ముని ఈ యువతికి వివాహ యోగం లేదు అని చెప్తాడు. అందుకు వారు కలత చెంది ఇందుకు పరిహారం ఏదైనా ఉంటే చెప్పమని కోరారు. అప్పుడు ఆ మునీశ్వరుడు అక్కడికి దగ్గరలో సోమ అని ఒక సత్ప్రవర్తన గల ఇల్లాలు కలదు అని, వారి కుమార్తె ఆమె నుంచి కుంకుమ పొందినచో వివాహం జరుగుతుంది అని తెలుపుతాడు. ఆ దంపతులు వారి అమ్మాయిని ప్రతిరోజు కూడా సోమవతీదేవి ఇంట్లో ఆమెకు సహాయంగా పనిచేయమని పంపించారు. ఆ విధంగా కొన్ని రోజుల తర్వాత సోమవతి ఆ అమ్మాయి తన ఇంట్లో పనిచేయడానికి కారణం ఏమిటి అని అడగ్గా అప్పుడు ఆ అమ్మాయి ముని చెప్పిన సమాచారం అంతా కూడా సోమవతికి తెలియజేస్తుంది. సోమవతి ఆ యువతికి తన పా పాపిట నుంచి సగం కుంకుమను తీసి ఇవ్వగా ఆ యువతి దానిని ధరిస్తుంది. ఆ విధంగా కొన్ని దినములకు ఆ అమ్మాయికి వివాహ గడియలు ఏర్పడి కళ్యాణం జరిగింది. కానీ ఇక్కడ సోమవతి పాపిటలో కుంకుమ తగ్గగానే ఆమె భర్త ప్రాణాపాయ స్థితిలో పడినాడు. అంతటా సోమవతి కఠోర నిష్ఠతో పరమశివుని ధ్యానించి రావి చెట్టుకు నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి పాత్రలోని కొంత నీటిని రావి చెట్టుకు పోసి మిగిలిన నీరు త్రాగగా తన భర్తకు ప్రాణాపాయం తొలగి పునర్జీవితుడయ్యాడు. ఆ విధంగా ఆనాటి నుంచి సోమవతి అమావాస్యకు విశిష్టత ఏర్పడింది. ఈ సోమవతీఅమావాస్య నాడు అభిషేకం చేయించలేని పక్షంలో కనీసము ఒక దీపమైనా కూడా శివాలయంలో వెలిగించాలి అని పెద్దలు చెబుతూ ఉంటారు. సోమవతీఅమావాస్య రోజున భక్తి శ్రద్ధలతో పూజ చేసుకున్న తర్వాత ఈ సోమవతీఅమావాస్య వ్రత కథను కూడా చదువుకుంటే పూజా ఫలము పూర్తిగా దక్కుతుంది. ఈ రోజున అరుణాచల మహత్యం గురించి తెలుసుకుందాము. పూర్వము ఒక కల్పంలో శేషపాన్పు మీద నిద్రించినటువంటి శ్రీహరి యోగ నిద్ర నుంచి ఎంతకాలం గడిచినా కూడా మేల్కోలేదు. ఆయన అలా నిద్ర మేల్కోకపోవటంతో జగత్తంతా కూడా అంధకారం ఆవరించింది. అది చూసి మునులంతా కూడా అయ్యో ఏమిటిది, అకాలంలో కల్పాంతమైనట్టుంది అని ఆందోళన చెందారు. ఏమిటి దుస్థితి, కల్పం గడిచిపోయినా కూడా శ్రీహరి మేల్కోలేదే అని భావించి వెంటనే తేజోరాశి సంభూతుడైనటువంటి పరమేశ్వరుణ్ణి ధ్యానించారు వారంతా కూడా. విధంగా మునుల ప్రార్థన విని ఈశ్వరుడు విశ్వరక్షణకి పూనుకున్నాడు. అప్పుడు వెంటనే తన తేజస్సు నుంచి విస్ఫులింగాలాంటి ముప్పై మూడు కోట్ల దేవతల్ని సృష్టించారు. వారందరూ కూడా ఒక్కసారిగా విష్ణువుని నిద్రలెమ్మని ప్రబోధించగా అప్పుడు శ్రీహరికి మాయ వదిలిపోయింది. వెంటనే నిద్ర నుంచి మేల్కొన్నాడు. కళ్ళు తెరవగానే ఎదురుగా ప్రభాత కాంతిని చూసి అయ్యో తామసం పెరిగిపోయి నేను ఇలా నిద్రలో మునిగిపోయాను, నన్ను లేపటం కోసము సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే స్వయంగా పూనుకోవాల్సి వచ్చిందే, ఇదెంత దురదృష్టము, ఎంత అవివేకము అయిన పని చేశాను అని ఇక నాకు శంకరుణ్ణి క్షమించమని వేడుకోవటం తప్ప మరో మార్గం లేదు అని అనుకుని పరమేశ్వరుని శరణు వేడుకుంటూ దివ్యంగా స్తుతించాడు. ఈ విధంగా శ్రీహరి ప్రార్థన విని ప్రసన్నుడైనటువంటి పరమేశ్వరుడు తేజోరూపంగా ఆవిర్భవించి శ్రీహరిని కటాక్షించాడు. అలా దివ్య తేజోరూపంతో తనకు దర్శనమిచ్చిన శంకరుణ్ణి చూసి తన్మయత్వంతో హే శంకర, త్రిభువన పాలక, త్రిమూర్తి రూప, త్రినేత్ర, త్రిగుణాతీత, త్రిపురహర, నీవే సర్వేశ్వరుడివి, జగదీశ్వరుడివి, నీ అంశతోనే ఈ దేవతలందరూ కూడా జన్మించారు. సర్వకార్యకారకు తో ఈ ప్రపంచాన్ని నడిపించేది నీవే. ఓ జగత్పాలక, ఈ భారమంతా కూడా నీదే. అకాలంలో నిద్రపోయినటువంటి నన్ను దోషిగా కూడా నీవు పరిగణించటం లేదు. హరహర శంకర, నాకిదే ఏది గతి? నా మానసిక బాధని తొలగించేది నీవే అని దీనంగా విలపించాడు. అలా బాధపడుతున్నటువంటి శ్రీహరిని ఓదార్చి అతడికి ఈ విధంగా ప్రాయశ్చిత్తాన్ని వివరించాడు. మధుసూదన, నేను భూలోకంలో అరుణాచలుడి రూపంలో కొలువున్నాను. అది నా జ్యోతిర్లింగము. ఆ దివ్యలింగాన్ని చూస్తే చాలు, నీలో ఉన్నటువంటి తమో గుణం మొత్తము కూడా నశిస్తుంది. ప్రకాశవంతమైన ఆ జ్యోతిర్లింగము స్థావరలింగంగా నిలిచి ఉంది. అంతర్జ్యోతిమయమైనటువంటి ఆ అరుణాచల పర్వతము సకల ప్రాణులకి కూడా వరప్రదమైనది. అంధులకి నేత్రాలని, పుత్ర సంతానం లేని వారికి పుత్రుల్ని, మూగవారికి మాటల్ని, వ్యాధి పీడితులకు సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. కనుక అక్కడ నేను స్థిరంగా నిలిచి ఉన్నాను. కనుక వెళ్ళు, వెళ్ళి ఆ దివ్య జ్యోతిర్లింగాన్ని దర్శించు. అప్పుడే నీవు చేసినటువంటి దోషానికి పరిహారం జరుగుతుంది అని చెప్పి అంతర్ధానమయ్యాడు. ఆ విధంగా శంకరుడి మాట ప్రకారము శ్రీహరి భూలోకంలో ఉన్నటువంటి అరుణాచలానికి బయలుదేరాడు. విధంగా భూలోకానికి వచ్చినటువంటి శ్రీహరి అరుణాచలాన్ని చూసి ఎంతో ఆనందించాడు. అది గొప్ప తపోభూమి అని గుర్తించి వెంటనే సకల దేవతల్ని పిలిచి ఆ పర్వతం మీద నివసించమని ఆదేశించాడు. ఆ విధంగా తాను ఆ పర్వత శిఖరం మీదకి చేరి తపస్సు చేయటం ప్రారంభించాడు. ఆ పర్వతం మీదే ఋషులు నివసించటానికి తగిన ఆశ్రమాలని నిర్మించి సాంగవేదాల్ని అధ్యయనం చేసుకునే వాతావరణాన్ని కూడా కల్పించాడు. అలాగే నిత్యము వంద మంది అప్సరసల నృత్య గీతాలతో ఆ గిరి మొత్తము కూడా శోభాయమానంగా ఉండేలాగా చేశాడు. ఈ విధంగా చేసినటువంటి శ్రీహరి తాను స్వయంగా అక్కడ ఉన్నటువంటి బ్రహ్మ సరస్సులో స్నానం చేసి మహా మహిమాన్వితమైనటువంటి ఆ అరుణగిరికి ప్రదక్షిణం చేశాడు. తర్వాత అరుణాచలేశ్వరుణ్ణి అర్చించి సకల పాపాల నుంచి కూడా విముక్తుడై తిరిగి సృష్టిని పాలించే శక్తిని పొందాడు శ్రీహరి. అరుణాచలేశ్వర మహిమల గురించి తెలుసుకుందాము. సూర్యుడి వృత్తాంతము. ఒక రోజున రాక్షసుల బారిన పడ్డ సూర్యుడు తన తేజస్సునంతా కూడా కోల్పోయాడు. అప్పుడు ఏం చేయాలో తోచక బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళగా ఆయన అరుణాచలాన్ని దర్శించమని ప్రబోధించాడు. ఆ విధంగా బ్రహ్మ ఆదేశం ప్రకారము సూర్యభగవానుడు అరుణగిరిని చేరుకుని అక్కడి బ్రహ్మ సరోవరంలో స్నానం చేసి ఆ పర్వతానికి భక్తి శ్రద్ధలతో ప్రదక్షిణం చేశాడు. తర్వాత అరుణాచలేశ్వరుణ్ణి దర్శించి సేవించటంతో సూర్యునికి తాను పూర్వం కోల్పోయినటువంటి తేజస్సు తిరిగి లభించింది. చంద్రుడి వృత్తాంతము. ఒక రోజున చంద్రుడు తన మామగారైనటువంటి దక్ష ప్రజాపతి శాపానికి గురై రోజు రోజుకి కూడా క్షీణించసాగాడు. అప్పుడు పరమేశ్వరుడి ప్రబోధాన్ని అనుసరించి అరుణగిరికి శ్రద్ధగా ప్రదక్షిణ చేసి తిరిగి తన పూర్వరూపాన్ని పొందాడు. ఇక ఇంద్రుడు పూర్వము ఇంద్రుడు పరమేశ్వర వరప్రభావంతో రెచ్చిపోయి అన్ని లోకాల్ని పీడిస్తూ ఉన్నటువంటి వృత్తుడు, బలుడు, పాకుడు అనే అసురుల్ని సంహరించాడు. అయితే వారంతా కూడా గొప్ప శివభక్తులు. వారిని మాయోపాయంతో చంపటం వల్ల ఇంద్రుడికి తన బలం క్షీణించిపోయింది. అప్పుడు ఏం చెయ్యాలో పాలుపోక పరమేశ్వరుణ్ణి దీనంగా ప్రార్థించాడు. అలా ఇంద్రుడి ప్రార్థన విని కరుణించినటువంటి భోళాశంకరుడు ప్రత్యక్షమై బోధ చేయగా ఆయన మాటలను అనుసరించి ఇంద్రుడు అరుణాచలానికి భక్తితో ప్రదక్షిణలు చేశాడు. అలా చేయటం ద్వారా తన పాపాలన్నీ కూడా పోగొట్టుకుని దిగ్విజయంగా అశ్వమేధ యాగాన్ని నిర్వహించి తిరిగి తన ఇంద్ర పదవిని పొందాడు. ఇలా అరుణాచలేశ్వరుడి దయతో ఇంద్ర పదవిని పదవిని పొందినటువంటి దేవేంద్రుడు స్వామివారి సేవ కోసము వంద మంది అప్సరసల్ని నియమించాడు. అలాగే పుష్పమేఘాల్ని పిలిపించి అరుణగిరి మీద పూలవాన కురిపించాడు. తర్వాత కాలంలో శివుడి ఆజ్ఞను అనుసరించి ఆదిశేషుడు కూడా అరుణాచలాన్ని సేవించి కామరూప శక్తిని పొందాడు. అంతేకాదు, ఆయన దయ వల్లే భూమండలాన్ని మొత్తము కూడా మోయగలిగే శక్తిని సంపాదించాడు. ఇంకా ఎంతోమంది నాగులు, సిద్ధులు, గంధర్వులు, అప్సరసగణాలు, దిక్పాలకులు అరుణగిరిని సేవించి అరుణాచలేశ్వరుని దర్శించి తమ తమ కోరికలన్నీ కూడా సాధించుకున్నారు. దేవతల వృత్తాంతము. పూర్వము దక్షయజ్ఞ విధ్వంసం జరిగినప్పుడు పరమేశ్వరుడి ద్వారా దేవతల శరీరాంగాలన్నీ కూడా ధ్వంసమయ్యాయి. అప్పుడు దేవతలంతా కూడా అరుణాచలాన్ని ఆశ్రయించి తిరిగి తమ శక్తిని, అంతేకాదు ధ్వంసమైనటువంటి తమ అంగాల్ని కూడా, చేతులు కోల్పోయిన అగ్నిదేవుడి చేతుల్ని, కళ్ళు కోల్పోయినటువంటి భృగుమహర్షి నేత్రాలని, ముక్కు ఊడిపోయినటువంటి సరస్వతీదేవి ముక్కును పొందారు. బలిచక్రవర్తి వామనుడికి భూమిని దానమిస్తూ కమండలంలో నీరు పోస్తూ ఉండగా అతడి గురువు శుక్రాచార్యుడు ఆ కమండలంలో దూరి నీటి దారిని అడ్డుకున్నాడు. అప్పుడు వామనుడు ఒక దర్భతో కమండలంలోనికి పొడవగా లోపలున్నటువంటి శుక్రాచార్యుడికి ఒక కన్ను పోయింది. అప్పుడు శుక్రాచార్యుడు అరుణాచలానికి వచ్చి గిరి ప్రదక్షిణ చేసి స్వామివారిని సేవించటంతో తిరిగి తన కంటిని పొందగలిగాడు. మరియు సప్తఋషులు పూర్వము ఒక రోజున ప్రారబ్ధవశాన సప్తఋషులు శాపానికి గురయ్యారు. అలా ఈశ్వరుడి ప్రబోధం విని వారంతా కూడా భూలోకానికి వచ్చి అరుణాచలేశ్వరుణ్ణి సేవించి తమ శాపం నుంచి విముక్తి పొందారు. అందుకు కృతజ్ఞతగా వారంతా కూడా అక్కడ ఒక చెరువుని త్రవ్వించారు. అదే నేడు సప్తర్షి తీర్థంగా ప్రసిద్ధి పొందింది. ఆ సరస్సులో స్నానం చేస్తే సకల పాపాలు కూడా నశిస్తాయని ప్రతీతి. వాలి మహాబలశాలిగా ప్రసిద్ధి చెందినటువంటి వాలి ఇంద్రుడి పుత్రుడు. ఒక రోజున ఆ వాలి ఉదయాద్రి శిఖరం మీద నుంచి అస్త్రాద్రి శిఖరం మీదకి లంఘించి దారిలో అరుణగిరిని చూశాడు. సకల దేవతలతో పూజింపబడుతున్నటువంటి అరుణగిరిని దాటబోయాడు. అలా అంతో ఒక్కసారిగా వాలి బలమంతా కూడా క్షీణించిపోయి నేల మీద కూలబడిపోయాడు. అప్పుడు ఇంద్రుడు చేసినటువంటి ప్రబోధాన్ని అనుసరించి తేజోలింగమైనటువంటి అరుణాచలాన్ని సేవించి తన బలాన్ని మళ్ళీ పొందాడు. గానే పూర్వము నలమహారాజు తేజోలింగ రూపుడైనటువంటి అరుణాచలేశ్వరుణ్ణి పూజించి ఎంతో నీతిమంతంగా ధర్మబద్ధంగా ప్రజల్ని పరిపాలించే శక్తిని పొందాడు. పూర్వము ఇలుడు అనే మహారాజు ఉండేవాడు. ఆయన ఒక రోజున వనవిహారానికి వెళ్ళి తెలియక అక్కడున్నటువంటి గౌరీవనంలోనికి ప్రవేశించాడు. దాంతో అతడి పురుష రూపం పోయి స్త్రీగా మారిపోయాడు. తర్వాత తన కులు కులగురువైనటువంటి వశిష్ఠ మహర్షి ఆదేశంతో స్త్రీగా మారిన ఇలుడు అరుణగిరినాథుణ్ణి సేవించి మళ్ళీ తన పూర్వరూపాన్ని పొందాడు. మహామహిమాన్వితమైనటువంటి ఈ అరుణగిరికి నలు నాలుగు దిక్కులా కూడా దేవతలు పరివేష్టించి ఉంటారు. తూర్పు దిక్కులో సూర్యుడు, దక్షిణ దిక్కులో విశ్వామిత్రుడు, పడమరి దిక్కులో వరుణుడు, ఉత్తర దిక్కున త్రిశూలం రక్షగా ఉంటాయి. అరుణగిరి వ్యాపించినటువంటి రెండు యోజనాల పర్యంతము కూడా వీరు రక్షకులుగా ఉంటారు. అరుణాచలానికి ఉత్తర భాగంలోని శిఖరం మీద పెద్ద వట వటవృక్షం ఉంది. దాని నీడ ఎంతో విశాలంగా వ్యాపించి అందరికీ కూడా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. పవిత్రమైనటువంటి ఆ వటవృక్షం కింద సిద్ధుడి రూపంలో పరమేశ్వరుడు నిత్యము కూడా నివసిస్తూ ఉంటారు. అష్టదిక్పాలకులు ఈ గిరి చుట్టూ కూడా అష్టదిక్కుల్లో ఉండి స్వామివారిని సేవిస్తూ ఉంటారు. కనుక వీరు కూడా చేతులతో స్వయంగా ఎనిమిది లింగాల్ని అరుణగిరి మీద స్థాపించారు. కనుక శివభక్తులైన కొందరు రాజులు ఇక్కడ ఒక మహామండపాన్ని నిర్మించారు. ఈ గిరి మూలము ఆగమార్థ విధుడైనటువంటి వామదేవుడి చేత సేవించబడుతూ ఉంటుంది. ఇక్కడ అగస్త్యముని వశిష్ఠ మహర్షి లింగాల్ని స్థాపించి కఠోరమైన తపస్సు చేశారు. శోణానది ఇక్కడ తీవ్రమైన తపస్సు చేసి గంగకి అభిముఖంగా ప్రవహించే వరాన్ని కూడా పొందింది. కనుక పవిత్రమైనటువంటి ఆ శోణానది అరుణగిరిని చుట్టి ప్రవహిస్తూ ఉంటుంది. అరుణగిరికి వాయువ్య దిశలో వాయుతీర్థం ఉంది. ఇందులో స్నానం చేశాకే వాయుదేవుడు ప్రపంచంలోని అన్ని జీవులకి కూడా ప్రాణస్వరూపుడిగా మారాడు. ఈ గిరికి ఉత్తర దిశలో సౌగంధికమల శోభితమైనటువంటి చక్కటి రాజహంసలతో నిర్మలమైన జలాలతో నిండిన కుబేర తీర్థం కూడా ఉంది.
ఈ గిరికి ఈశాన్య దిశలో ఈశాన్య తీర్థం నెలకొని ఉంది. ఈ దివ్య తీర్థంలో స్నానం చేసిన తర్వాతే శ్రీహరి అత్యంత సుందరుడై లక్ష్మీదేవిని చేపట్టి విష్ణుతత్వాన్ని పొందాడు. ఈశాన్య తీర్థంలో స్నానం చేసి నవగ్రహాల్ని ఆరాధిస్తే సమస్త గ్రహదోషాలు తొలగిపోతాయని ప్రతీతి. కనుక ఈశాన్య తీర్థం చుట్టూ కూడా దుర్గాదేవి, గణపతి, కుమారస్వామి, క్షేత్రపాలుడు, సరస్వతి పరివేష్టించి ఉన్నారు. అరుణాచల పర్వతానికి అన్ని దిక్కుల్లో కూడా గంగా, యమున, గోదావరి, సరస్వతి, నర్మదా, సింధు, కావేరి, శోణానది, మహానది దేవతలు అంతర్వాహినులుగా ప్రవహిస్తూ తమ తమ శక్తులతో అరుణగిరినాథుణ్ణి సేవిస్తూ ఉంటారు. విధంగా పూర్వం ఒక రోజున పరమేశ్వరుడు గౌతమ మునిని కైలాసానికి పిలిచి తీర్థయాత్రలు చేయమని ఆదేశించాడు. ఆ విధంగా శివుడి ఆదేశం విని గౌతముడు భూలోకానికొచ్చి తీర్థయాత్రలు చేయటం ప్రారంభించాడు. రుద్రక్షేత్రంగా ప్రసిద్ధి చెందిన కేదారము, నారాయణ క్షేత్రంగా ప్రసిద్ధి చెందిన బదరికాశ్రమము, అలాగే కాశీక్షేత్రము, ఇంకా ఉత్తర భారతంలో సుప్రసిద్ధమైనటువంటి ఎన్నో పుణ్యక్షేత్రాల్ని దర్శించాడు. గౌతముడు ఆ విధంగా ఉత్తర దేశ తీర్థాల్ని ముగించుకొని దక్షిణ దేశానికి వచ్చాడు. అయితే అక్కడ అతి పవిత్రమైనటువంటి శ్రీశైలము, కాంచీపురం లాంటి పుణ్యక్షేత్రాల్ని దర్శించాడు. వాటితో పాటు ఋషులు, యోగులు, మునులు స్థాపించినటువంటి మరెన్నో శివలింగాల్ని కూడా దర్శించాడు. మరికొన్ని స్వయంభూ లింగాల్ని ఎంతో భక్తితో సేవించాడు. ఆ విధంగా అన్ని దివ్యక్షేత్రాల్ని కూడా దర్శిస్తూ ఒక రోజున మహామహిమాన్వితుడైనటువంటి అరుణాచలేశ్వరుడి దగ్గరికి వచ్చాడు. గౌతముడికి అరుణాగిరి మీద తపస్సు చేసుకుంటూ ఉన్నటువంటి సిద్ధులు, మహర్షులు ఎందరో కనిపించారు. అలా వారందరికీ కూడా నమస్కరించి అరుణాచలుడి సన్నిధికి చేరుకున్నాడు. ఆదిమలింగమైనటువంటి ఆ స్వామిని, ఓ దేవాదిదేవ అరుణగిరినాథ, ప్రప్రథమంగా నీవు బ్రహ్మదేవుడికి దర్శనమిచ్చావు. నిన్ను వేదాలన్నీ కూడా ఎంతో ఘనంగా స్తుతిస్తూ ఉన్నాయి. స్వామి, నీ దివ్య దర్శనము సర్వఫలప్రదము. నీ దివ్యమంగళ లింగాన్ని దర్శించిన వారికి వేరే ఏ రకమైన తపస్సులతో పని లేదు. ఈ కర్మభూమి నీ వల్లే పవిత్ర భూమిగా మారిపోయింది. కనుక దేవతలందరూ కూడా నీ పర్వతం మీదే నివసించాలి అని తాపత్రయపడుతూ ఉన్నారు. నేను చేసినటువంటి తపస్సు ఫలించి ఇన్నాళ్లకి నీ దర్శన భాగ్యం కలిగింది నాకు. ప్రభు ఈశ్వర, ఇలా ఒక లింగం పర్వతాకారాన్ని ధరించి ఉండటము భూలోకంలో మరి ఎక్కడా కూడా లేదు. సూర్యచంద్ర అగ్ని సమన్వితమైన త్రికోణాలతో త్రిమూర్తి స్వరూపమై ఈ పర్వతం విరాజిల్లుతూ ఉంది. త్రిశక్తి సమన్వితమైనటువంటి త్రికాల విధాయకమైన త్రి త్రివేదాత్మకమైనటువంటి రూపాన్ని ధరించి అరుణగిరివాస నీకు వెలిసావు. దర్శన మాత్రం చేతనే మానవులందరికీ కూడా శ్రేయస్సు కలిగిస్తూ ఉన్నావు. ఓ కరుణా సముద్ర మహాదేవ, భవసాగరంలో మునిగి ఉన్నటువంటి నన్ను కటాక్షించు అని ప్రార్థించాడు. గౌతమ ముని ప్రార్థన విని కరుణించినటువంటి అరుణగిరినాథుడు ప్రత్యక్షమై, వత్స, నీ భక్తి శ్రద్ధలు నాకెంతో ఆనందాన్ని కలిగించాయి. కనుక ఈనాటి నుంచి నువ్వు నా సమక్షంలోనే ఉండి నా మహిమని లోకానికి తెలియజేయి అని ఆదేశించాడు. పూర్వము పరమేశ్వరుడు కూడా గౌతముడితో, గౌతమ, సప్తఋషులు దేవలోకంలో ఉన్న నన్ను నిత్యము కూడా అర్చిస్తూ ఉన్నావు. తపోధనుడమైన నీవు భూలోకంలో అరుణగిరిని చేరి అక్కడ వెలిసినటువంటి నాకు నిత్యము కూడా పూజాధికాలు నిర్వహించు అని. దేవతలు ఆకాశంలో ఎంతో ఘనంగా నా పూజ చేస్తారు. అదేవిధంగా భూలోకంలోని అరుణగిరి మీద కూడా నా పూజని ఘనంగా నీవు నిర్వహించు. ఇప్పటిదాకా కూడా నన్ను ఆరాధించిన వారికన్నా కూడా నీవు చాలా గొప్పవాడివి అని పరమేశ్వరుడు పలకగా ఆయన ఆదేశాన్ని గౌతమ ముని శ్రద్ధగా పాటించారు. అరుణగిరి ప్రదక్షిణ మహత్యం ఏంటి అంటే, కైలాసవాసుడైనటువంటి పరమేశ్వరుడు అగ్నిలింగంగా అరుణాచలం రూపంలో భూమి మీద వెలిశాడు. ఆ దివ్య పర్వతం చుట్టూ కూడా ఎంతోమంది దేవతలు పరివేష్టించి ఉన్నారు. కానిచ పాపాని జన్మాంతర కృతానిచ అని తాని తాని శంతి ప్రదక్షిణ పదే పదే అన్న శ్లోకం ప్రకారము జన్మాంతరాల్లో చేసినటువంటి పాపాలు కూడా ఆ అరుణగిరికి ప్రదక్షిణ చేస్తే తొలగిపోతాయి. కోటి అశ్వమేధ యాగాలు, కోటి వాజపేయి యాగాలు చేస్తే ఎంతటి వచ్చే ఫలితము, సర్వతీర్థాల్లో స్నానం చేస్తే వచ్చే ఫలితము కేవలము ఒక్కసారి అరుణగిరి చుట్టూ కూడా ప్రదక్షిణ చేస్తే కలుగుతుంది. ఎంత నికృష్ట జన్మ ఎత్తినా కూడా వారైనా అరుణగిరి ప్రదక్షిణ ముక్తిని ప్రసాదిస్తుంది. ఆ గిరికి భక్తి శ్రద్ధలతో ప్రదక్షిణ చేసేవారు సకల యజ్ఞాలు చేసిన పుణ్యఫలం పొందుతారు. ఈ అరుణాచల ప్రదక్షిణ కోసం వెళ్ళేవారు ఒక్క అడుగు వేసినంత మాత్రాన్నే భూలోకాన్ని రెండో అడుగుతో, అంతరిక్షాన్ని మూడో అడుగుతో స్వర్గాన్ని కూడా పొందుతారు. అలాగే మొదటి అడుగుతో మానసికంగా చేసిన పాపము, రెండో అడుగుతో వాక్కు ద్వారా చేసిన పాపము, మరి మూడో అడుగుతో శరీరం ద్వారా చేసినటువంటి పాపం తొలగిపోతుంది. అడుగుతో సకల పాపాలు కూడా నశిస్తాయి. రెండో అడుగు వేస్తే సర్వ తపస్సుల పుణ్య ఫలితం లభిస్తుంది. పరమ పవిత్రమైనటువంటి ఈ అరుణగిరి చుట్టూ కూడా ఎన్నో సిద్ధాశ్రమాలు ఉన్నాయి. ఈ శిఖరం మీదే సర్వేశ్వరుడు సిద్ధేశ్వర రూపంతో దేవతలందరి చేత కూడా పూజింపబడుతూ ఉన్నాడు. ఈ దివ్య పర్వతము అన్ని మయమని ఈ పర్వతము అంతర్భాగంలో సర్వభోగాలతో కూడినటువంటి ఒక గుహ ఉందని భావిస్తూ ధ్యానిస్తూ ఈ గిరికి ప్రదక్షిణ చేయాలి. అలా చేసిన వారి పాపాలని కూడా దోషాల్ని తొలగిస్తానని పరమేశ్వరుడే స్వయంగా చెప్పాడు. అలాగే ఈ గిరిని పరమేశ్వరుడి అష్టమూర్తిగా కూడా అందరూ గ్రహించి నమస్కరించాలి. అరుణగిరికి నిత్యము కూడా ప్రదక్షిణ చేసేవారికి నిత్యతత్వము లభిస్తుంది. ఈ గిరి ప్రదక్షిణ చేసేవాడి పాదధూళితో భూమి పవిత్రమవుతుంది. ఈ అరుణగిరికి ప్రదక్షిణ చేసేవాళ్ళు ఎవరు చేయిని పట్టుకోకుండా నెమ్మదిగా నడవాలి. పరుగులు తీస్తూ హడావిడిగా గిరి ప్రదక్షిణ చేయకూడదు. మరియు నడిచే వారి అడుగుల చప్పుడు కూడా వినపడకూడదు. స్నానం చేసి పరిశుభ్రమైనటువంటి వస్త్రాలు ధరించి భస్మాన్ని రుద్రాక్షల్ని ధరించి పవిత్రంగా ఈ ప్రదక్షిణలు చేయాలి. ఈ పవిత్రమైన గిరి ప్రదక్షిణని మునులు, సిద్ధులు, మహర్షులు, దేవతలు అదృశ్య రూపంలో చేస్తూ ఉంటారు. ఇది గ్రహించి వారి దారికి తాము అడ్డు లేకుండా నడవాలి అని భావిస్తూ తమ ప్రదక్షిణను కొనసాగించాలి. శివనామ సంకీర్తన చేస్తూ గాని, శివ నృత్యం చేస్తూ గాని భక్తులతో కలిసి వెళ్ళాలి. మనసులో ఓం అరుణాచలేశ్వరాయ నమః అన్న నామాన్ని నిరంతరంగా కూడా జపిస్తూ ముందుకు సాగాలి. కృతయుగంలో అగ్నిమయము, త్రేతాయుగంలో మణిమయము, ద్వాపరయుగంలో బంగారుమయము, కలియుగంలో మరకతాచలంగా ఈ అరుణగిరి ఉండేది అని భావించాలి. పవిత్రమైనటువంటి అరుణాచలము స్ఫటికమయమని, స్వయంభూ ప్రభాసమైనది అని ధ్యానిస్తూ ప్రదక్షిణ చేయాలి. పరమేశ్వరుణ్ణి అగ్నిమయ స్వరూపుడిగా భావిస్తూ ప్రదక్షిణ చేసేవారిని ఆయన సర్వదా కూడా రక్షిస్తాడు. ఈ అరుణగిరి ప్రదక్షిణ చేసేవాడి పాదాలు మోయటానికి దేవతల వాహనాలు పోటీ పడుతూ ఉంటాయి. ఈ గిరి ప్రదక్షిణ చేసిన వారికి దృఢమైన శరీరం ఏర్పడుతుంది. వారి వ్యాధులన్నీ కూడా నశిస్తాయి. అదృశ్యంగా ఈ గిరి ప్రదక్షిణ చేసే దేవతలు తమతో పాటు ప్రదక్షిణ చేస్తూ ఉన్నటువంటి భక్తులకి ఎన్నో వరాల్ని ప్రసాదిస్తాడు. ముప్పై మూడు మంది మాత్రమే ఉన్న దేవతలు ఈ గిరి ప్రదక్షిణ చేసిన తర్వాత ముప్పై మూడు కోట్ల మంది అయ్యారట. ఈ గిరి ప్రదక్షిణ ఫలితాలు ఏమనగా, ఆదివారము ఈ గిరి ప్రదక్షిణ చేస్తే ఈరోజు అరుణగిరి ప్రదక్షిణ చేసిన వారు శరీర పతనానంతరము సూర్యమండలాన్ని ఛేదించుకుని యోగుల్లాగా శివలోకాన్ని చేరుకుంటారట. మరి సోమవారము గిరి ప్రదక్షిణ చేస్తే శివుడికి ప్రీతిపాత్రమైన సోమవారం నాడు ఈ గిరి ప్రదక్షిణ చేస్తే అజరామరతత్వం ప్రాప్తి కలుగుతుంది. మరి మంగళవారము శుభప్రదమైన మంగళవారం నాడు చేస్తే అరుణగిరి ప్రదక్షిణ వల్ల సార్వభౌమాధికారం ప్రాప్తిస్తుంది. జ్ఞానప్రదమైనటువంటి బుధవారం రోజు గిరి ప్రదక్షిణ చేసేవారికి సర్వజ్ఞత్వము, మహాపాండిత్యం లభిస్తాయి. గురు సంబంధమైన ఈ గురువారం రోజున ప్రదక్షిణ చేసిన వారికి సకల దేవతలు కూడా నమస్కరించతగ్గ గురుతత్వం ప్రాప్తిస్తుందట.
మరియు మంగళప్రదమైనటువంటి శుక్రవారము గిరి ప్రదక్షిణ చేసేవారికి సర్వ సంపత్ప్రదమైనటువంటి విష్ణులోకం లభిస్తుంది. అత్యంత ప్రభావవంతమైనది శనివారం ప్రదక్షిణ. ఈరోజు అరుణగిరికి ప్రదక్షిణ చేసేవారికి సకల గ్రహ బాధలు తొలగిపోయి అన్ని కార్యాల్లో కూడా విజయం లభిస్తుంది. పూర్వము ఎంతోమంది నక్షత్ర దేవతలు, గ్రహదేవతలు ఈ గిరి ప్రదక్షిణ చేసి శివానుగ్రహాన్ని పొందారు. అన్ని తిథులు, యోగాలు, కరణాలు, సకల ముహూర్తాలు, హోరలు, సౌమ్యాలు అన్నీ కూడా అరుణగిరి ప్రదక్షిణ చేసేవారికి అత్యంత సానుకూలంగా ఉంటాయి. పరమేశ్వరుని అనుగ్రహము మనందరిపైన ఉండాలని ప్రార్థిస్తూ, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.